Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి అందరూ కూడా టమ్నేల్ చూసే ఉంటారు. సో ఎవరైతే మీ పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుతున్నారో సో అందరికీ కూడా మా తరపు నుంచి ఒక చిన్న గుడ్ న్యూస్. సో మనకి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీకు బేసిక్ లెవెల్ నుంచి, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా, సో నేను చెప్పేది ఓన్లీ మ్యాథమెటిక్స్ విషయంలో అండి ప్రజెంట్ అయితే. సో మ్యాథ్స్లో ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా విత్ వర్క్ షీట్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మనకి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో రెండూ కూడాను ఒకే విధంగా ఫాలోఅప్ చేస్తున్నారు. ఓకేనా? సో అందుకోసం మనం ఏం చేస్తాం సార్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడాను ఫస్ట్ సాల్వ్ చేద్దామండి. సో ఆంధ్రాకు ఉన్నటువంటివి. సార్ మరి తెలంగాణ వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అంటే తెలంగాణ వాళ్ళు కూడా ఈ బుక్స్ని బ్రహ్మాండంగా ఫాలోఅప్ చేసుకోవచ్చు. ఎందుకు సార్ అంటే ఇది తెలుగు కాదు, హిందీ కాదు, ఇంగ్లీష్ కూడా కాదండి. ఎందుకంటే లాంగ్వేజెస్ అనుకోండి, ఎవరి లాంగ్వేజెస్ గురించి వాళ్ళకి కొద్దిగా హైలైట్ చేసుకుని ఉంటారు అనమాట, ఎవరి సంస్కృతి సాంప్రదాయాల గురించి వాళ్ళు చెప్పుకుంటారు. బట్ మ్యాథమెటిక్స్ విషయంలో ఏ సబ్జెక్ట్ అయినా సరే మనం ఒకేలా తీసుకోవచ్చు. సో అందుకోసమనే మన NAIDU STUDY CIRCLE VZM నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక కొత్త ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అండి, మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా మనం సాల్వ్ చేయబోతున్నాం. సో మనకి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఫస్ట్ సాల్వ్ చేస్తాము. సో ఎందుకు సార్ అంటే మన పిల్లలు సుమారుగా మన ఛానల్ చూస్తున్నటువంటి అందరి పిల్లలు కూడా నవోదయ లేదా సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలే. సో చాలామంది పిల్లలకి బేసిక్స్ అనేవి రావండి, బేసిక్స్ రావు, ఎడిషన్ చేయడము, సబ్ట్రాక్షన్ చేయడము, నెంబర్స్ని పోల్చడము ఇలాంటివి రావన్నమాట. సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. అర్థమైందా? So one to fifth class text books ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బుక్స్, ఈ టెక్స్ట్ బుక్స్తో పాటు మనకి ఓకేనా ఈ ప్రభుత్వం వారు ఏం చేశారు సార్ అంటే వర్క్ బుక్స్ ఇచ్చారండి. వర్క్ బుక్స్ కూడా ఇచ్చారు. సో ఆ వర్క్ బుక్స్ సాల్వ్ చేసుకుంటే చాలు, నవోదయ లాంటి ఎగ్జామ్స్కి అయితే అవి చేస్తే చాలు, చాలా వరకు క్వశ్చన్స్ అనేవి అక్కడి నుంచే వస్తాయి. సో మొన్న ఎగ్జామ్ జరిగింది, సైనిక్ స్కూల్ ఎగ్జాము. సో అందులో మీకు ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తున్నాను చూడండి. సో జీకే విషయంలో, సో జీకేకి సైనిక్ స్కూల్ సంబంధించి వారు ఒక సిలబస్ ఇచ్చారు. అంటే ఈ సిలబస్లో జీకే సిలబస్ ఒకటి ఇచ్చాడు, ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి సిలబస్తో సంబంధం లేకుండా ఇచ్చాడు. కానీ ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్కడున్నాయంటే one to fifth class text books ఏవైతే ఉన్నాయో వాటి సోషల్ బుక్స్లో ఉన్నాయి.
చాలా వరకు బిట్స్ అక్కడ దొరికేస్తాయి అన్నమాట. సో అది కూడా మనం ట్రై చేద్దాం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సీట్ సాధించాలంటే బేసిక్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్. సో అందుకోసమే నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది జరిగింది. సార్ మరి మేము దీనికి ఏమైనా అమౌంట్ పే చేయాలా? కంపల్సరీ చేయాలండి, ఓకేనా? సో ఎందుకంటే ఏది కూడా మనకి ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదు కాబట్టి కొంత అమౌంట్ అనేది మనం తీసుకుంటాము. సో ఏ టెక్స్ట్ బుక్ ఆ టెక్స్ట్ బుక్కే పెడతామండి. ఫస్ట్ క్లాస్కి, సెకండ్ క్లాస్కి, థర్డ్ క్లాస్కి ఏవైతే వీటి text books solution, work book solution రెండూ కలిపి మనం ఇస్తామండి. అంటే వేరు వేరు క్లాసెస్గా మీరు చూసుకోవాలి. సో నైంటీ నైన్ రూపీస్ అంటే first class solution ninety nine rupees, second class solutions ninety nine rupees, third class solution ninety nine rupees తీసుకుంటాము. మరి ఫోర్త్ ఫిఫ్త్కి వచ్చేసరికి ఎలా తీసుకుంటాం సార్ అంటే ఫోర్త్ ఫిఫ్త్ క్లాసులకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ తీసుకుంటామండి. ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువగా తీసుకుంటాం. అంటే ఫోర్త్ క్లాస్కి వన్ ఫార్టీ నైన్, ఫిఫ్త్ క్లాస్కి వన్ ఫార్టీ నైన్. సో మళ్ళా ఏం చేస్తాం సార్ అంటే ఓవరాల్గా వన్ టు ఫిఫ్త్ క్లాస్ మాకు అన్ని బేసిక్స్ కావాలి సార్ అనుకున్న వాళ్ళ కోసం, so one to fifth class వరకు ఉన్నటువంటి అన్ని సబ్జెక్ట్స్ కావాలి అంటే వన్ టు ఫిఫ్త్ వరకు ఉన్నటువంటి అన్ని సబ్జెక్ట్స్ కావాలంటే టూ ఫార్టీ నైన్ రూపీస్ కానీ మీరు మీరు మన యాప్లో కానీ పే చేసినట్లయితే మీకు అక్కడ సొల్యూషన్ రూపంలో వీడియోస్ అనేవి ఉంటాయి. అదేవిధంగా వర్క్ షీట్స్ కూడా, టెక్స్ట్ బుక్స్ కూడా నేను కిందనిస్తాను, వాటిని మీరు జెరాక్స్ తీసుకోవచ్చు, లేదా మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు అడుక్కోవచ్చు, మీరు అడగవచ్చు అనమాట. ఓకేనా సార్? మరి ఏ యాప్లో ఉంటాయి సార్ ఇవి? మనకి రెండు రకాల యాప్లు ఉన్నాయి, అంటే మనవే. సో NAIDU STUDY CIRCLE అనేటువంటి ఒక యాప్ ఉంది మంది. సో ఇందులో నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉంటాయి. సో అదేవిధంగా NAIDU MATHS HUB, అమ్మ NAIDU MATHS HUB అనేటువంటి మరొక యాప్ మంది ఉంటుంది. సో రెండింట్లో కూడా మేము క్రియేట్ చేస్తాం కోర్సెస్. సో మీకు నచ్చిన దాంట్లో మీరు కోర్స్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. నాయుడు మ్యాథ్స్ హబ్లైనా తీసుకోవచ్చు, లేదా నాయుడు స్టడీ సర్కిల్ అయినా తీసుకోవచ్చు. రెండు కూడా గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. నాయుడు అని టైప్ చేయగానే మన యాప్లో వచ్చేస్తాయి. అది వాటిని ఇన్స్టాల్ చేసుకొని సో మీరు అక్కడ కోర్సెస్ చూడొచ్చు. సార్ ఎలా ఉంటాయి? ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ కూడా మీకు నేను చూపించాలి కదా. చూడండి, ఈ టెక్స్ట్ బుక్ ఏమో first class text book, semester one text book. First class పిల్లలకి ఏవైతే నేర్పాలో వాటిని మనం చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా బై లాంగ్వేజ్లో ఇంగ్లీష్ తెలుగు రెండు కలిపి మనం చెప్పుకుంటాం. అర్థమైందా? అంటే ఇంగ్లీష్ మీడియమే సుమారుగా ఉంటుంది. సో ఓకేనా? సో తెలుగు మీడియం అనేది మాట్లాడడంలో ఉంటుందన్నమాట. ఓకే, సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి ఓకేనా చాప్టర్ చూడండి. చాప్టర్ చూస్తే ఇది ఫస్ట్ క్లాస్ వల్ల సరిపోతుందా లేదని చెప్పేసి మీకే ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ క్లాస్ అంటే అప్పుడే ప్రీ ప్రైమరీ వదిలేసి మనకు వస్తారనమాట. సో నెంబర్సు, అది జీరో టు నైనే. ఎడిషను, సబ్ట్రాక్షను, మనీ, ఇది సెమిస్టర్ వన్. అలానే సెమిస్టర్ టూ కూడా ఉంటుంది మనకి. ఓకేనా? సో వీళ్ళదే మళ్ళీ వర్క్ బుక్ కూడా ఉంటుంది. మన ఫస్ట్ క్లాస్ వాళ్ళకే వర్క్ బుక్ ఉంటుంది. ఇదే వర్క్ బుక్. ఇది టెక్స్ట్ బుక్ ఓపెన్ చేద్దాం. ఇది టెక్స్ట్ బుక్. ఓకేనా? ఇది గణితంలో గమ్మత్తు. ఓకేనా? మ్యాథ్స్ మ్యాజిక్ అని చెప్పేసి మనకి గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి బుక్ అనమాట. సో ఇంకా వీటితో పాటు ఏవైనా వర్క్ షీట్స్ వస్తే మేము యాడ్ చేసుకుంటూ వెళ్తాం. అర్థమైందా? ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఏది అవసరమో అది యాడ్ చేస్తాం ఇక్కడ. అర్థమైందా? సో వాళ్ళకి నైంటీ నైన్ రూపీస్ అనేది మనం పెడుతున్నాం. చూడండి, నెంబర్సు, ఎడిషను, సబ్ట్రాక్షను, మనీ అంటే అంకెలు, కూడిక, తీసివేత, అదేవిధంగా డబ్బు. ఇది సెమిస్టర్ వన్. అలానే సెమిస్టర్ టూ కూడా ఉంది. అన్ని టెక్స్ట్ బుక్స్ నేను డౌన్లోడ్ చేసి ఉంచాను మన కోసం. అర్థమైంది? ఇగో one to fifth text books అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డౌన్లోడ్ చేసి ఉంచాను ఇక్కడ. ఓకే, ఇందులోనే మనం సెమిస్టర్ టూ కానీ తీసుకున్నాం అనుకోండి. సెమిస్టర్ టూ కానీ తీసుకుంటే టెక్స్ట్ బుక్ ఓపెన్ చేద్దాం. ఓకేనా? సో మ్యాథ్స్ మ్యాజిక్ ఫస్ట్ క్లాస్ది. ఓకే, ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. Okay, semester two. Semester టూలో ఏమి ఇచ్చాడు? Numbers from ten to ninety nine. వాళ్ళకి అవి చాలు. ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఇంక అంతకంటే ఎక్కువ నేర్పించే అవసరం లేదు. ఆ తర్వాత ఏమో మెజర్మెంట్స్, టైము, ప్యాటర్న్, ఓకేనా, how many అని చెప్పేసి మనకి ఇలా ఇచ్చాడు. సో ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చాలా ఎక్కువ సిలబస్ అనమాట. సో ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాం. ఓకేనా, మన కోర్సులో పెడతాం. సో మీరు అబ్జర్వ్ చేయండి, మెజర్మెంట్స్ అనేది మనకి నవోదయ సైనిక్ స్కూల్ ప్రిపేర్ చేయాలి, టైం ప్రిపేర్ చేయించాలి, నెంబర్స్ ప్రిపేర్ చేయించాలి. సో ఇదే ఈ బేసిక్స్ కానీ మనం తీసుకుంటే ఫస్ట్ నుంచి పిల్లల యొక్క షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. ఓకేనా? అలానే సెకండ్ క్లాస్కి వచ్చేసరికి ఏంటమ్మా, సెకండ్ క్లాస్కి వచ్చేసరికి సెకండ్ క్లాస్ సిలబస్ కూడా ఒకసారి మనం చూసుకుందాం. సెమిస్టర్ వన్ టెక్స్ట్ బుక్. ఓకేనా? Second class semester one text book ఒకసారి చూస్తే, ఓకే, మరి వీళ్ళకి ఏముంటున్నాయి సార్, కంటెంట్ ఏముందో ఒకసారి చెక్ చేసుకుందాం. కంటెంట్ ఏముందో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, సెల్ we count, మనం లెక్కిద్దామా అని చెప్పేసి ఉంది. సెల్ we count, మనం లెక్కిద్దామా. నెక్స్ట్ let us add, కూడిక చేద్దామా. How much left, మిగిలింది ఎంత అంటే తీసివేత. ప్లేయింగ్ విత్ నెంబర్స్, ఇదంతా కూడాను సెకండ్ క్లాస్లో ఉన్నటువంటి సిలబస్, మ్యాథమెటిక్స్ సిలబస్. సో బొమ్మలతో పాటు ఉంటాయి టెక్స్ట్ బుక్స్. ఈ టెక్స్ట్ బుక్ సొల్యూషన్స్ అనేవి మనం ఇస్తామన్నమాట. వీటితో పాటు వర్క్ షీట్స్ కూడా ఉన్నాయి. వర్క్ షీట్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటాయో. ఆల్రెడీ మనం ఫోర్త్ ఫిఫ్త్ వర్క్ షీట్స్ లైవ్లో అప్పుడప్పుడు చేసేవాళ్ళం. ఓకేనా? So work book semester two work book అనుకుంటాను ఇది. ఓకేనా? ఇది ఒకసారి సెమిస్టర్ టూ వర్క్ బుక్ చూడండి. ఓకే, Semester two work book చూస్తే మనకి అవే చాప్టర్స్, అంటే సెమిస్టర్ టూలో ఉన్నటువంటి చాప్టర్స్ వేరే కదా, ఇక్కడ ఉన్నటువంటి చాప్టర్ చూడండి. How many times, share it, పంచుకుందాం, షేప్స్ అరౌండ్ హౌస్, మన చుట్టూ ఉన్నటువంటి షేప్స్, ఈ షేప్స్ వస్తేనే కదా జామెట్రీ రాగలదు, ఓకేనా. My dairy, నా దినచర్య, అండ్ let us measure, మళ్ళీ మనం కొలుద్దామని చెప్పి సెకండ్ చాప్టర్గా ఉందన్నమాట, అంటే సెకండ్ క్లాస్లో ఉంది ఇది మళ్ళీ. సో దీనికి సంబంధించినటువంటి వర్క్ షీట్ చూడండి, వర్క్ షీట్ ఎలా ఇచ్చాడో, ఈక్వల్ గ్రూప్స్, ఓకేనా. How many times, identify the equal groups and colour those objects only. ఈక్వల్గా ఉన్న వాటిని ఐడెంటిఫై చేసి వాటి కలర్ చేయండి అని చెప్పేసి క్వశ్చన్ ఇవ్వడము, ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటాడు. సో సింపుల్గా వర్క్స్ బుక్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ వెళ్దాం. అలానే థర్డ్ క్లాస్ కానీ మనం చూసుకుంటే, ఓకేనా, థర్డ్ క్లాస్ కానీ మనం చూసుకుంటే థర్డ్ క్లాస్లో semester one text book open చేద్దాం. So semester one text book కానీ మనం చూస్తే, సో ఇక్కడ ఇచ్చినటువంటి చాప్టర్స్ ఏంటో ఒకసారి చూడండి. అలా మనకి ఎలా ఉంటుందంటే ఫస్ట్ క్లాస్లో బేసిక్స్ ఉంటుంది, దానికంటే కొద్ది హార్డ్గా సెకండ్ ఉంటుంది, దానికంటే కొద్ది హార్డ్ థర్డ్ ఉంటుంది, దానికంటే కొద్ది హార్డ్ ఫోర్త్లో ఉంటుంది, దానికంటే కొద్ది హార్డ్ ఫిఫ్త్లో ఉంటుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ సిస్టమ్ ఉందనుకోండి, ఫస్ట్ ఏం చెప్తున్నాడు, అంకెలు, తర్వాత అదే I mean digits, తర్వాత నెంబర్స్, తర్వాత నేచురల్ నెంబర్స్, హోల్ నెంబర్స్, అలా పెంచుకుంటూ వెళ్తారు. టెన్త్ క్లాస్కి వచ్చేసరికి ఏం నేర్పుతారు, రియల్ నెంబర్స్ నేర్పుతారు అనమాట. అలా డిఫికల్ట్ లెవెల్ అనేది పెంచుకుంటూ వెళ్తాం, ఓకేనా. సో ఈ టెక్స్ట్ బుక్స్ కానీ మీరు ప్రాపర్గా ఫాలోఅప్ చేస్తే, ఓకేనా, ప్రాపర్గా ఫాలోఅప్ చేసుకుంటే మ్యాథ్స్లో కింగ్ అయిపోతారు మీరు. అదే ఎందుకంటే ఇవన్నీ కూడాను మీకు ఐఐటి రాయొచ్చు, తర్వాత ఓకేనా, తర్వాత ఏమైనా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయొచ్చు, ఓకేనా, తర్వాత మన నవోదయ సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్ రాయొచ్చు, ఓకేనా. సో తర్వాత మనం హయ్యర్కి వచ్చేసరికి ఇంకా పెద్దవాళ్ళు అయ్యేసరికి గవర్నమెంట్ జాబు ప్రిపేర్ అవ్వచ్చు. సో చూడండి, ఈ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయినటువంటి స్టూడెంట్స్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి మ్యాథ్స్ మీద భయంతో, అంటే మ్యాథ్స్ అంటే భయపడి అదర్ గ్రూప్స్ తీసేసుకుంటారు అనమాట ఇంటర్మీడియట్ తర్వాత. సో మళ్ళీ ఇదే మ్యాథ్స్ నేర్చుకోవడానికి మళ్ళీ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతారు ఈ బేసిక్స్ నేర్చుకోవడానికి. సో అందుకోసమనే మన పిల్లలకి ఎప్పటి నుండే బేసిక్స్ అనేవి నేర్పుదాం. సో తల్లిదండ్రులుగా మీరు దగ్గరుండి చేయించాలి, మేము మా వంతు సహాయం అనేది మేము చేస్తాం, ఓకేనా. సో ఇప్పుడు మనం చూసుకుంటే థర్డ్ క్లాస్లో చూడండి, థర్డ్ క్లాస్లో కానీ చూసుకుంటే లెటర్స్ రీకాల్, మళ్ళీ ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, ఇలా మనకి డిఫికల్ట్ లెవెల్ అనేది పెంచుకుంటూ వెళ్తాడు. అలా ఫిఫ్త్ క్లాస్కి వచ్చేసరికి మీకంటూ మనకి ఏదైతే సిలబసెస్ ఉన్నాయో, మన కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వచ్చేస్తారు వాడు సుమారుగా. ఇదిగోండి ఫిఫ్త్ క్లాస్ ఓపెన్ చేసామా, ఓపెన్ చేద్దాం మరొకసారి. ఓకే, ఇది ఫస్ట్ సెమిస్టర్, గణితంలో గమ్మత్తు. ఓకే, ఇది ఏ క్లాస్ ఒకసారి చెక్ చేద్దాం. Okay okay maths text book one ఇది. మనం ఫిఫ్త్ క్లాస్ తీద్దాం. ఫిఫ్త్ క్లాస్ కదా కావాలి మనకి. ఫిఫ్త్ క్లాస్ Okay, semester one text book లేదు వర్క్ బుక్ చూసినా సరే మీకు ఒక సిలబస్ ఒకసారి ఐడియా వస్తుంది, ఒకవేళ మిస్ అయినా సరే. ఓకేనా? మ్యాథ్స్ మ్యాజిక్ చూడండి ఒకసారి టెక్స్ట్ బుక్కే. ఓకేనా? సో ఇక్కడికి వచ్చేసరికి సిలబస్ అనేది కొద్దిగా లెవెల్ పెరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనం సాల్వ్ చేసుకుంటే చాలు, అర్థమైందా? ఇవన్నీ కూడా మనం సాల్వ్ చేసుకుంటే చాలు. చూడండి, let's recall, అదేవిధంగా my number word, addition and subtraction ఒక చాప్టర్కి ఇచ్చేసాడు ఈసారి. అదేవిధంగా టైము, ప్రాఫిట్ అండ్ లాస్, ఓకేనా? ఆ తర్వాత మెజర్మెంట్స్, ఇవన్నీ కూడా మనకి వేరు వేరుగా మనకి సెమిస్టర్ టూలో మళ్ళీ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా first of all one to fifth class text books complete అయిపోయిన తర్వాత sixth to tenth class text books అనేది సాల్వ్ చేస్తాం. ఓకేనా? సార్ నేను కోర్స్ కొన్నాను వెంటనే యాడ్ చేసేయనంటే యాడ్ చేయడం అనేది జరగదండి. ఒక్కొక్కటి first of all first chapter అనేది ఫస్ట్ క్లాస్లో అయిందనుకోండి, ఫస్ట్ చాప్టర్ అనేది సెకండ్ క్లాస్లో స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఫస్ట్ చాప్టర్ అనేది థర్డ్ క్లాస్లో స్టార్ట్ చేస్తాం. ఫోర్త్ మళ్ళీ ఫస్ట్ చాప్టర్ అనేది ఫోర్త్ క్లాస్లో స్టార్ట్ చేస్తాం. అలా ఒక్కొక్కరిది పెంచుకుంటూ వెళ్తాం అనమాట. సో ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ చాప్టర్ అవుతుంది, సెకండ్ క్లాస్లో ఫస్ట్ చాప్టర్ అవుతుంది, థర్డ్ క్లాస్లో ఫస్ట్ చాప్టర్, ఫోర్త్ క్లాస్లో ఫస్ట్ చాప్టర్, ఫిఫ్త్ క్లాస్లో ఫస్ట్ చాప్టర్. అలాగే సెకండ్ క్లాస్లో I mean first క్లాస్లో సెకండ్ చాప్టర్, సెకండ్ క్లాస్లో సెకండ్ చాప్టర్, థర్డ్ క్లాస్లో సెకండ్ చాప్టర్, ఫోర్త్ క్లాస్లో సెకండ్ చాప్టర్, అలా పెంచుకుంటూ వెళ్ళామనుకోండి ఒక వేలో వెళ్తుందన్నమాట. అంటే రిలేటెడ్గా ఉన్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా వెళ్ళిపోతే మనం ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇది మనం చెప్పాలనుకున్నటువంటి విషయము. ప్రజెంట్ అయితే ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా మనం ఇస్తామండి. సో ఇవనేవి ఎవరైతే డిఎస్సి రాస్తారో వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. ఒకసారి మన యాప్స్ రెండు కూడా చెక్ చేయండి. సో కోర్సెస్ అనేవి ఇంకా మేము లైవ్లో పెట్టేస్తాం. ఓకేనా? Thank you, thanks for watching.